హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే రెండవ కార్తీక సోమవారం రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. నవంబర్ 3వ తేదీన కార్తీక సోమవారం అయితే వచ్చింది కదండి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత అయితే ఉంటుంది. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చేయని వారు కార్తీక సోమవారం రోజు శివుడికి అయితే పూజ చేసుకోవాలి. ఆ శివయ్య అనుగ్రహం సులభంగా పొందాలి అంటే కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా శివయ్య దగ్గర దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇక రెండవ కార్తీక సోమవారం రోజు పూజా విధానం, అదేవిధంగా పాటించాల్సిన నియమాల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. నవంబర్ 3వ తేదీన అయితే రెండవ కార్తీక సోమవారం వచ్చింది కదా. ఇక ఆ రోజునైతే ఇక స్వామివారికి మీ వీలుని పట్టు అయితే నారికేల దీపాన్నైనా వెలిగించాలి, లేదు అనుకుంటే పిండి దీపారాధన అయినా చేయవచ్చండి. ఇక కార్తీక సోమవారం రోజు పూజ చేసేవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. అంటే ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అయితే వాకిట్లో ముగ్గులు అయితే వేసి దీపారాధన అయితే చేసుకోవాలి. అయితే విశేషంగా ఈ కార్తీక సోమవారం రోజు నదీ స్నానం చేస్తే ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. కాబట్టి పుణ్య నదుల్లో స్నానం ఆచరించి అయితే నదుల దగ్గర అయితే దీపారాధన కూడా చేయాలి. ఇక అయితే పుణ్య నదుల్లో స్నానం చేయలేని వారు ఇంటిలో గంగా నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. లేదు అనుకుంటే పసుపు కలిపి పుణ్యనదుల్లో స్నానం చేసినట్టయితే పుణ్యనదుల పేర్లు చెప్పుకొని అయితే స్నానం అయితే చేయాలి. ఇక కార్తీక సోమవారాల్లో పూజ చేసేవారు చన్నీటితో అయితే తలస్నానం చేయాలండి. అది మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే మీ వీలుని పట్టి అయితే తలస్నానం చేయాలి. చన్నీటి నీళ్ళతో అయితే స్నానం చేస్తే చాలా మంచిది. ఇక ముందుగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసికోట దగ్గర కూడా దీపాలు వెలిగించాలి. ఇక పూజ చేసే ఆడవారు ముందుగా కుంకుమ బొట్టు అయితే పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని దీపారాధన అయితే చేయాలి. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజనైతే ప్రారంభించాలి. కొన్ని అక్షింతలు కూడా సిద్ధం చేసుకోవాలండి. ఎందుకంటే పూజ గదిలో శివపార్వతుల చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక శివునికి చందనం అంటే చాలా ఇష్టం కాబట్టి చందనంతో అయితే శివుడికి బొట్లు పెట్టాలి. ఇక కార్తీక సోమవారం రోజు శివునికి పూజ చేసుకునే వారైతే ఆవునేతితో అయితే దీపాలు వెలిగించాలి. ఆవునేతితో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అయితే సిద్ధిస్తుంది. కాబట్టి ఇక శివుని చిత్రపటానికి ఎదురుగా అయితే ఆవు నెయ్యితో కూడా 2 దీపాలు అయితే వెలిగించాలి. ఇక దీపం ప్రమిదలకైతే కుంకుమ బొట్లు పెట్టి దీపం ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి ఒక్కొక్క దీపంలో అయితే 5 ఒత్తులు వేసి దీపారాధన అయితే చేయాలండి. ఇక కార్తీక సోమవారం చేసే దీపారాధనకైతే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు అయితే మట్టి దీపారాధన అయితే చేస్తే చాలా మంచిది. అంటే మట్టి ప్రమిదలో అయితే దీపారాధన చేయాలి. ఒకవేళ మట్టి ప్రమిదలు లేవు అనుకుంటే పిండి దీపారాధన అయినా చేయొచ్చు. లేదు అనుకుంటే మీ వీలుని బట్టి నారికేల దీపారాధన కూడా చేయొచ్చండి. ఇక ఈ విధంగా మనం ఒకవేళ నారికేల దీపారాధన చేయాలంటే 3 కళ్ళున్న కొబ్బరి చిప్పలో అయితే ఆవు నెయ్యిని పోసి దీపాన్ని అయితే వెలిగించాలి. అంటే 5 ఒత్తులు వేసి అయితే నారికేల దీపాన్ని అయితే వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏదో ఒక కార్తీక సోమవారం రోజు అయితే నారికేల దీపం వెలిగిస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోతాయండి. ఆ శివయ్య అనుగ్రహం కూడా తొందరగా కలుగుతుంది. ఇంకా కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ కార్తీక సోమవారం రోజు పూజ చేసే స్త్రీలైతే ముందుగా అయితే శివయ్యకి దండం పెట్టుకొని అంటే నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయనైతే పగలగొట్టాలండి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలు అయితే ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించాలి. ఇక రెండవ కొబ్బరి చిప్పలు అయితే పంచదార వేసి ఆ కొబ్బరి చిప్పనైతే శివునికి నైవేద్యంగా అయితే సమర్పించాలి. ఇంకా అదేవిధంగా ఈ నారికేళ్ళ దీపాన్ని అయితే నేలపై అయితే పెట్టకూడదండి. ఒక ప్లేట్ కానీ ఏమన్నా తీసుకొని ఆ ప్లేట్ మీద అయితే బియ్యంని పోసి ఆ బియ్యం పైన అయితే కొబ్బరి దీపాన్ని అయితే వెలిగించాలి. అంటే నారికేళ్ళ దీపాన్ని అయితే మనం నేలపై పెట్టకుండా ఒక ప్లేట్లో బియ్యం పోసి అయితే పెట్టాలి. ఇక నారికేళ్ళ దీపానికి కూడా చాలా శక్తి ఉంటుందండి. ఇక నారికేళ్ళ దీపానికి కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అయితే అలంకరించి హారతి నమస్కారం అయితే సమర్పించాలి. ఇక రెండవ కార్తీక సోమవారం రోజు నారికేల దీపం వెలిగించలేని వారు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించవచ్చు. ఎప్పుడైనా సరే మనం శివయ్యకి పూజ చేసుకునేటప్పుడు 108 సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయితే చదువుకుంటూ అయితే మనం పూజ అయితే చేసుకోవాలి. ఇక ఆదివారం అయిపోయిన తర్వాత ఇక సోమవారం అయితే ఖచ్చితంగా ప్రతి సోమవారం రోజు అయితే నేను పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా క్లీన్ చేసేటప్పుడు అంటే మార్నింగ్ లేవడంతో ఇక పూజ చేసుకునేటప్పుడు అయితే ఇంకా పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకుంటాను. ఇంకా దేవుని ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకుని అయితే పూజ చేసుకుంటాం కదా. ఇక ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇక ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత తులసికోట దగ్గర కూడా మనం బియ్యపిండితో ముగ్గు వేసి అయితే దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇక విశేషంగా కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసుకొని ఉదయం అంతా ఉపవాసం అయితే ఉండాలండి. ఇక కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి రెండవ కార్తీక సోమవారం రోజు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళాలి. ఇక కార్తీక సోమవారం రోజు ఏది చేసినా చేయకపోయినా శివాలయంలో తప్పనిసరిగా దీపాలు అయితే వెలిగించాలి. శివాలయంలో వెలిగించే దీపాలకైతే కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇంకా ముఖ్యంగా శివాలయంలో ఈ కార్తీక సోమవారాలలో అయితే ఉసిరి దీపాలు అయితే వెలిగించాలండి. తులసికోట దగ్గర కూడా ఉసిరి దీపాలు అయితే వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం రోజైతే ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఇంకా అంతేకాకుండా కార్తీక సోమవారం రోజైతే శివాలయంలో అయితే అభిషేకాలు అయితే చేయించాలి. శివాలయంలో మనం దర్శించుకున్న తర్వాత శివయ్యని ప్రాంగణంలో అంటే ఆలయ ప్రాంగణంలోనే కూర్చుని అయితే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అయితే జపించాలి. కార్తీక మాసంలో బ్రాహ్మణులకైతే దీపదానం చేస్తే చాలా మంచిది. దీపదానం ఎలా చేయాలంటే ముందుగా బియ్య పిండితో ఒక దీపాన్ని తయారు చేసుకోవాలి. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలంతో అయితే ఈ పిండి దీపాన్ని తమలపాకుపై పెట్టి
దానం ఇవ్వాలి. చూసారు కదండి రెండవ కార్తీక సోమవారం రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలని.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.